బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మాజీ municipal chairman Mathamari Suribabu Singareni colony వార్డులలో సింగరేణికి సంబంధించిన అధికారులు పవర్ తొలగించడంతో
బెల్లంపల్లి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎమ్మెల్యే గడ్డం వినోద్ దృష్టికి తీసుకువెళ్లడంతో సింగరేణి సంబంధించిన అధికారులతో మాట్లాడి మార్చి 31 వరకు సింగరేణి పవర్ అన్ని వార్డుల్లో యథావిధిగా కొనసాగించాలని C&MD అలాగే GM DEకి రిక్వెస్ట్ చేయడం జరిగిందని, అప్పటి వరకు మున్సిపాలిటీలో సింగరేణి క్వార్టర్లకు హౌస్ ఆఫ్ ప్రెస్మిసెస్ ద్వారా టెంపరరీ నెంబర్ తీసుకుని మీటర్లు తీసుకోవాలన్నారు. కానీ కొంతమంది సింగరేణి అధికారులు trs పార్టీ మాజీ ఎమ్మెల్యే చెప్పినట్లుగా వింటూ వారు కావాలని కాంగ్రెస్ పార్టీని ఎమ్మెల్యే గడ్డం వినోద్ను బదనాం చేయాలని చూస్తున్నారంటూ బెల్లంపల్లి ప్రజలలో భయాందోళన కలగజేసి సమస్యలు తీవ్రతరం చేసే విధంగా వ్యవహరిస్తున్నారు. బెల్లంపల్లి ప్రజానీకం గమనించవలసిందిగా కోరారు. ఇక బెల్లంపల్లి పట్టణ ప్రజలు ఎలాంటి భయాందోళనలు చెందకుండా, దళారుల మాటలు వినకుండా మున్సిపల్ అధికారులను సంప్రదించి శాశ్వత పరిష్కారం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ మత్తమారి సూరిబాబు, బెల్లంపల్లి పట్టణ అధ్యక్షుడు Mucherla Mallaiah, municipal chairman Shweta, TPCC ప్రచార కమిటీ కోఆర్డినేటర్ నేతారి స్వామి, జిల్లా సేవాదళ మాజీ అధ్యక్షుడు బండిరాము, జిల్లా నాయకులు ముని మంద రమేష్, జైరాం, రామగిరి శ్రీనివాస్, కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
జరిగింది. గౌరవ పట్టణ ప్రజలకు అందరికీ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మరియు కాంగ్రెస్ ద్వారా తెలియజేసేది ఏంటంటే, మీరు ఎవ్వరు కూడా అధైర్యపడకండి, ఎక్కడ ఇబ్బంది కాదు. ఎవరో మధ్యలో కొంతమంది వచ్చి కావాలని చెప్పి ఉద్దేశపూర్వకంగా పార్టీని బదనాం చేయాలని లేదా గౌరవ ఎమ్మెల్యే గారిని బదనాం చేయాలని మాట్లాడుతాను తప్ప దాంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. గౌరవ ఎమ్మెల్యే గారు క్లియర్గా సిఎండి గారితో సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి మార్చి 31వ తారీఖు వరకు తప్పకుండా ఏదైతే పవర్లు ఉన్నాయో ఆ పవర్ అన్ని కూడా కంటిన్యూ చేయాలని చెప్పి చెప్పిండ్రు. యాజమాన్యం కూడా దానికి ఒప్పుకున్నది. ప్రజలు ఎవరు కూడా
ఇంటి నంబర్ ప్రతి ఒక్కరు తీసుకోవాలని చెప్పేసి మేము కూడా చెప్పడం జరిగింది. కానీ కొంతమంది సింగరేణి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నంబర్ తీసుకోలేక ఇప్పుడు వాళ్ళు సింగరేణి యాజమాన్యం కూడా కరెంటు తీసే మాట వాస్తవమే. కానీ గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న ఏంటంటే సిఎండి గారితో మాట్లాడి పవర్ని మార్చి 31 తారీఖు వరకు పవర్ తీయద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి సింగరేణి వాడలలో ఉన్నటువంటి కార్మికులు దయచేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా పవర్ మా మున్సిపల్ ఆఫీస్కి వచ్చేసి ఎవరిని దళారులను నమ్మకుండా వాళ్ళు ప్రతి ఒక్కరు ఏంటంటే వాళ్ళు నంబర్ ఇంటి నంబర్ తీసుకోవాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళు నంబర్ తీసుకున్న తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళకి మీటర్ వస్తుంది కాబట్టి గవర్నమెంట్ కరెంట్ వస్తుంది. దీనిలో కూడా చిన్న ఇబ్బంది ఉంటుంది. ఏంటంటే మనకి సింగరేణి వాళ్ళు
కార్యాలయం వద్ద గౌరవ ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారి ఆదేశానుసారం పత్రికా సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ప్రధానమైన సమస్య ఏంటంటే బెల్లంపల్లి పట్టణంలోని సింగరేణి కాలనీలలో సింగరేణి పవర్ తీసేయడం జరుగుతుంది. మరి దానికి సంబంధించి గౌరవ ఎమ్మెల్యే గారు మొన్న వచ్చినప్పుడు మార్చి 31 వరకు ఖచ్చితంగా పవర్ ఇవ్వాలని చెప్పి సంబంధిత అధికారులకు డిఈ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. దానికి వారు కూడా ఒప్పుకోవడం జరిగింది. మరి సడన్గా వచ్చి డైరెక్ట్ అందరి పవర్ తీసే విధంగా జరగడం ప్రజానీకాన్ని గందరగోళానికి చేస్తున్నారు. ఈ సందర్భంగా చెప్పిందంటే ఎమ్మెల్యే గారు మాత్రం ఖచ్చితంగా 31 తారీఖు వరకు పవర్ ఉంచాలని చెప్పి సిఎండి గారికి సంబంధిత అధికారులందరికీ ఆదేశించారు. దానికి వారు ఒప్పుకున్నారు. మరి దీన్ని అలుసుగా తీసుకొని అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏదో అవాకు చవాకులు చేస్తున్నారు. అది వాస్తవానికి నిజమైనది కాదు. ఇప్పుడు ఈ 31 తారీఖు వరకు ఖచ్చితంగా పవర్ ఉంటుంది. దానికి ఎమ్మెల్యే గారు బాధ్యతగా చెప్పారు. ఇప్పుడు రానున్న ఈ మధ్యకాలంలో దానికి సంబంధించి ఎట్లయినా కూడా మీటర్ తీసుకోవాలి. ఆ మీటర్కు కావాల్సిన ఏమేమి కావాలనేది గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు ప్రజానీకానికి తెలియపరుస్తారు. ఈ 3 నెలల వరకు మాత్రం ఖచ్చితంగా సింగరేణి పవర్ ఉంటుంది. ఆ తర్వాత మాత్రం దానికోసం ముందు జాగ్రత్తగా బెల్లంపల్లి ప్రజానీకం అందరూ కొంచెం అప్రమత్తమై పర్మనెంట్ పవర్ కావాలంటే ఆల్టర్నేట్ సోర్స్ కింద అది తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చెప్తున్నాం.
నువ్వు మరి అప్పుడు మాట్లాడి చేపించలేకపోయాను, పర్మనెంట్గా సొల్యూషన్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేకపోయాను. ఇటువంటి పనులు చేయకుండా నువ్వు అనవసరమైన విషయాలలో పబ్లిక్ ఓట్లను జనాలను కలవాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క నాయకునికి ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా డోర్ టు డోర్ తిరిగి కాన్వెన్స్ చేసుకోవచ్చు. నువ్వు న్యాయపరంగా ఏదైతే అన్యాయం ఉందో దాని గురించి మాట్లాడు. ఎన్నో సమస్యలు ఉన్నాయి ఇవాళ మాట్లాడడానికి, ఎన్నో ఇవి ఉన్నాయి, అవన్నిటి గురించి మాట్లాడుకో. కానీ అనవసరమైనటువంటిది మా ఎమ్మెల్యే గారి పేరు పెట్టి మా ఎమ్మెల్యే గారి మీద స్టేట్మెంట్ ఇస్తే మటుకు ఊరుకునే సమస్య లేదు. దుర్గం చిన్నయ్య, నీకు తెలుసు, నీ ఆనాడు నీ గవర్నమెంట్ ఉన్నప్పుడు నా మీద రెండు అట్రాసిటీ కేసులు పెట్టించినావు. నీకు సిగ్గు ఏమన్నా ఉంటే ఆలోచించుకో. నువ్వు ఎలా అంటున్నావు కాంగ్రెస్ గవర్నమెంట్లో కేసులు అవుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి అని చెప్పని అంటున్నావు, గొంతెత్తి మాట్లాడుతున్నావు. ఆ రోజు నా మీద కేసులు పెట్టించడం నీకు తెలియదా? అట్రాసిటీ కేసులే కాకుండా జనరల్ కేసులు 2-3 వాళ్ళు ఇలా పిలిపించి కేసులు పెట్టించినావు. అంటే నీ అంత దౌర్భాగ్యం ఎవరికి లేదు. ఇంత దౌర్భాగ్యం చేస్తున్న వాళ్ళు మా ఎమ్మెల్యే ఈ రోజు వరకు కూడా ఏదైనా కంప్లైంట్ కానీ ఏదైనా వస్తే కంప్లైంట్ పోలీస్ స్టేషన్ పోకుండా కంప్లైంట్ కేసు చేయొద్దని చెప్పని చేస్తున్నారు తప్ప మేము ఎవరిని కూడా కేసు పెట్టించి ఇప్పటి బెల్లంపల్లిలో ఈ 1 ఇయర్ లోపల ఏదైనా అనవసరమైన కేసులు పెట్టి చేసిన చెప్పని చెప్పండి. వాళ్ళ పోలీసులు డిస్టర్బ్ అయినప్పుడు వాళ్ళు చేసే పని వాళ్ళు చేసుకుంటూ పోతుంది తప్ప మేము ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటాం, ప్రజలకు సంబంధించిన వాటి గురించి మేము మాట్లాడుతాం తప్ప అనవసరమైన విషయాలు కానీ అనవసరమైన వాటిలో కూడా మేము ఇన్వాల్వ్ కాము. కాబట్టి దుర్గం చిన్నయ్య గారు బాగా ఆలోచించి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలని చెప్తున్నా. ఎందుకంటే నీవు నీ చరిత్ర ఏంటి, నువ్వేంటి, నువ్వు అది పుట్టుకేంటిది, జెండా వెంకటపూర్ నువ్వు మొదలుకుంటే మంచిర్యాల నుంచి హైదరాబాద్ వరకు నీ చరిత్ర ఉన్నది. కాబట్టి అటువంటి వాడిని మర్చిపో.
మొన్న మధ్యాహ్నము 12 గంటలకు మా గౌరవ ఎమ్మెల్యే గారు సిఎన్ఎండితో మాట్లాడి మరి డైరెక్టర్ లెవెల్తో మాట్లాడి కరెంటు యథావిధిగా ఉంచాలని చెప్పేసి గంట పదంగా చెప్పి వారితోటి ఆర్గ్యుమెంట్ పెట్టుకొని ఖచ్చితంగా వారికి ఇవ్వాలి, వారు తీయవలసిన అవసరం లేదు అని చెప్తే సిఎన్ఎండి గారు జిఎంకు ఫోన్ చేసి జిఎం గారు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న సంబంధిత అధికారులు ఎలక్ట్రికల్ అధికారులకు చెప్పేసి దాన్ని మొన్న సాయంత్రమే ఆపేయడం జరిగింది. దాన్ని ఆపించిన తర్వాత నెక్స్ట్ కంటిన్యూషన్గా దాన్ని ఉంచాలని చెప్పేసి సిఎన్ఎండి గారు జిఎం గారు మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఎలక్ట్రికల్ సూపర్వైజర్లకు చెప్పడం జరిగింది. మరి అలాంటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సూపర్వైజర్లు శ్రీనివాస్ అనే పిల్లి శ్రీనివాస్ అనే సూపర్వైజరు ఆయన అధికారులను కూడా వాళ్ళ మాట లెక్క చేయకుండా ఆయన ఇష్టారాజ్యం చేసుకుంటూ ఆయన ఇష్టం వచ్చినట్టుగా మెయిన్ కట్ చేసి మొత్తం బస్తీకే కరెంటు లేకుండా చేస్తాడు. కాబట్టి దాన్ని కూడా మేము అధికారుల దృష్టికి నేనే తీసుకుపోయినా నిన్న తీసుకపోతే వాళ్ళు తీయరని చెప్పేసి నిన్న పిల్లి శ్రీనివాస్ను కూడా పిలిచి మందలిస్తే ఆయన నిన్న కూడా కొంతమందికి కరెంటు ఎవరికైతే లేదో ఇవ్వడం జరిగింది. అట్లా ఈరోజు కూడా మేము పోతే కూడా అతను నేను కరెంటు ఇవ్వ, నేను ఇస్తే ఒక్కరికి ఉన్నప్పుడు ఇస్తా, లేకపోతే లేదంటే మీ జిఎం గారు చెప్పిండ్రు, మీ డి గారు చెప్పిండ్రు, యాస్టీది ఏదైతే ఇప్పుడు కరెంటు ఉందో దాని ప్రకారం.